అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఇంకా మనకు ఎక్కడా కూడా ప్రకటన అయితే చేయడం లేదనమాట. అంటే అధికారిక ప్రకటన అనమాట. అధికారిక ప్రకటన చేయకపోవడం వల్ల ఏంటంటే మనకు రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఖచ్చితంగా ప్రకటన చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక జనవరి 17 తర్వాత మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది 17వ తారీఖున. ఈ కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకు ప్రకటన చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ముందుగా ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక రైతులంతా కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ప్రకటన చేయాల్సిందనమాట. కానీ ప్రకటన అయితే చేయలేదు ఇప్పటి వరకు కూడా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తుంది కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా మీరంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి రైతులంతా కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకున్న రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు కొత్త అర్హుల జాబితాలు కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న రైతులంతా కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే తొందరగా జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు, అలాగే మనకు రైతులు ఎవరైతే మనకి యొక్క పథకాల ద్వారా అప్డేట్స్ అయితే పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు అందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకి యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయండి. ఇక దీంతోపాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూరుస్తామని ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయని, ఇక ఈ నెల చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా ఒకేసారి రైతులందరికీ కూడా 20,000 రూపాయలు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకైతే ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు అనేది మీకు విడుదల చేయడానికి. అటు రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఒకవేళ 10,000 కనుక పెంచితే ఈ 10,000 అన్నదాత సుఖీభవ 10,000 మొత్తం 20,000 అయితే ఈ నెల చివరి నుంచి కూడా అంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీరు ఈ పథకాలకు అప్లై ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటి అనే వివరాలు కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాల ద్వారా ఈ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుంటూ ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లో కనుక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా మీకు రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోయి ఉంటే వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పంట నష్టపరిహారం కింద గతంలో ఏ విధంగా ఎకరానికి 10,000 రూపాయలను అందించేవారు, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఖరీఫ్ సీజన్కి మాత్రమే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందిస్తారు. తర్వాత ఏంటంటే మనకు ఈ ఖరీఫ్ సీజన్కు అయిపోయిన తర్వాత ఇప్పుడు రబీ సీజన్లో మీరే ప్రీమియం చెల్లించుకుంటే మీకు డబ్బులు ఇస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మీరు ప్రీమియం అనేది చెల్లించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా అన్ని అర్హతలను పరిశీలించుకొని అన్ని అప్డేట్స్ను కూడా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలను గమనించి ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మన ఛానల్ ద్వారా కూడా నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. ఆ విధంగా మీరు ప్రతి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.